ఎవర్రా మీరంతా?
మీ తాలూకన్నా.
నా కార్యకర్త?
కాదన్నా.
మా బంధువులా?
కాదన్నా.
మరి ఎవర్రా?
దొంగలమన్నా.
మీకు నాకు సంబంధం ఏంట్రా?
మా దొంగలందరినీ చీప్గా చూస్తారన్నా. అలాంటిది మాలో నుంచి ఒకడు చీఫ్ మినిస్టర్ అయ్యాడంటే మాకెంత సంతోషమన్నా. చాలాసార్లు సన్మానం చేద్దాం అనుకున్నామన్నా.
మరి ఏమైందిరా?
దొంగలకు కూడా దొరకనంత మీరే దోచుకుంటే ఇంక మేము ఎలా బతకాలన్నా? ఈ పులిగాడు చిన్న చిన్న చైన్లు దొంగతనం చేస్తాడు, ఆ ఈరిగాడు ఐదు వందలు వెయ్యి రూపాయలు దొంగతనం చేస్తాడు. ఇక నేను ఓ నలభై వేలు ముప్పై వేలు దొంగతనం చేస్తాను. మీరేటన్నా చెట్టు పుట్ట బుట్ట ఇసుక ఈ దొంగతనం ఏంటన్నా? దొంగతనంలో కూడా ట్రెండ్ సెట్ చేశారన్నా. రీసెంట్గా ఒక ఇంటికి దొంగతనంకి వెళ్ళామన్నా, ఆ బీరువాలో ఏమీ లేదన్నా. ఇప్పుడు నాకే జాలేసి ఒక ఇరవై వేల బీరువాలో పెట్టేసి వచ్చానన్నా. దొంగలకు కూడా జాలేసేంత దుస్థితిలో జనాలు నుంచేవన్నా. నువ్వు మామూలు దొంగ కాదన్నా. ఇప్పటి వరకు చదువు కోసం ఉద్యోగం కోసం వలసలు వెళ్ళడం చూసావన్నా. ఫస్ట్ టైం అన్నా దొంగలు కూడా వేరే రాష్ట్రం వలసలు వెళ్ళే పరిస్థితి తెచ్చావన్నా. ఏం దొంగవన్నా, నువ్వే చల్లగా ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా.